సో ఈ డైరీ ఫామ్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు? ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది డైరీ ఫామ్ లో మీకు?
పెంచబట్టి 15 సంవత్సరాలే.
15 సంవత్సరాల అనుభవం ఉంది డైరీ ఫామ్ పైన మీకు. సో స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎన్ని పశువులతో స్టార్ట్ చేసారు?
ఒక్కటే ఇట్లా చెప్తే వాళ్ళకు గడ్డి ఎంత అన్నం అవుతుంది, దాని ఎంత పెట్టాలి, ఎన్ని పాలు ఇస్తున్నాయి, మనకి ఏం మిగులుతుంది ఏం మిగులుతుంది అని అప్పటికి అర్థమవుతుంది.
అవును అవును అవును.
ఈ అన్నం ప్రకారం ఒకటే పని లక్ష రావాలంటే రాదు.
ఓకే.
మనకు నెలకు 20, 30, 50 లక్ష దాకా అవుతుంది అనుకో. లక్ష దాకా వసతులు జరుగుతుందని మళ్ళీ పెద్దగా పెడతాం. ఇంకా ఇంకా 2 లక్షలు తెచ్చి ఇంకా 10 చేస్తాం అనుకో. అట్లా భరించదు. మనం చేసుకునే అంతనే ఉండాలి, ఏ రైతు కాదు.
అందరికీ నమస్తే అండి. మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నామంటే సిద్దిపేట డిస్టిక్ పెద్దగుండెల గ్రామంలో మనం అయితే ఉన్నాం. సో మనతో ఉన్న రైతన్న పేరు అయితే దుర్గారెడ్డి అన్నమాట. మనం ప్రస్తుతం చూసిన డైరీ ఫామ్ షెడ్ అయితే ఈ రైతుదే అన్నమాట. సో ఈ రైతు మాటలో తెలుసుకుందాం ఈ డైరీ ఫామ్ ఏ విధంగా స్టార్ట్ చేశారు, సో వీళ్ళకి ఈ డైరీ ఫామ్ పైన ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందని చెప్పేసి అయితే కంప్లీట్ గా మనం ఈ రైతు అన్నతో మాట్లాడి మనం అయితే తెలుసుకుందాం ఇన్ఫర్మేషన్ అయితే. నమస్తే అన్న.
నమస్తే,
సో ఈ డైరీ ఫామ్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది డైరీ ఫామ్ లో మీకు?
మాది పెదగుండెల గ్రామం, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా.
ఓకే.
అయితే నేను వ్యవసాయం చేసుకుంటుంది, ఇంకో పని రాదు. బోర్లు ఎత్తే ఫెయిల్ అయినాయి ఇటు అటు. ఫెయిల్ అయితే ఆయనతో పశువులు అమ్ముకుంటా కొనుక్కుంటా జరిగిపోయింది.
ఓకే. అప్పటి నుంచి మీరు పశువులు స్టార్ట్ చేసారా?
ఇది పెట్టక ముందుకే
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మీరు పశువులు పెంచబట్టి కూడా?
పెంచబట్టి 15 సంవత్సరాలే.
15 సంవత్సరాల అనుభవం ఉంది డైరీ ఫామ్ పైన మీకు. సో స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎన్ని పశువులతో స్టార్ట్ చేసారు?
ఒకటే ఒకటే అటు బెంగళూరు పోయి ఒకటి తెచ్చిన.
ఒకటే పశువుతో స్టార్ట్ చేశారు.
మా వాళ్ళందరూ ఆవులు తెచ్చుకుంటా ఆవులు తెచ్చుకుంటే ఆవులకు కొంచెం మనం గడ్డి కావాలి, మాట కావాలి అని సపరేట్ కోకున్నా. అయితే వాళ్ళతోటి వాళ్ళు దూస తెచ్చుకున్నాక 2 నెలల తర్వాత ఒక్కటి తెచ్చిన. ఒక్కటి తెస్తే మంచిగా అనిపించింది. ఇక అది 8 8 లీటర్లు 16 లీటర్స్
ఒకటే పశువు మీకు దాదాపు అంటే రోజు రెండు పూటలు కలిసి 8 లీటర్ల పాలు ఇచ్చా?
పూటకి 8 లీటర్స్.
పూటకి 8 లీటర్ల పాలు ఇచ్చు. అప్పుడు తెచ్చుకున్న బ్రీడ్ పశువు అది ఏం జాతి పశువు అది?
అది మామూలుదే,
మామూలుది అంటే లోకల్లో దొరికే ఆవేనా?
లోకల్ కాదు, హెచ్ఎఫ్ కాదు, జెర్సీ కాదు, మామూలు ఆవు.
ఓకే.
లోకల్ ఆవు కన్నా మంచిది అనుకో. దాన్ని పెంచితే దాన్ని ఆవు కూడా పెద్దగా అయింది. అయినాక మళ్ళీ మాకు కేసీఆర్ స్కీమ్ వచ్చింది. స్కీమ్ వస్తే మళ్ళా 4 ఆవులకు డీడీ కట్టమంటే 1.5 లక్ష డీడీ కట్టినాం. మళ్ళీ పోయినాం, మళ్ళీ దాన్ని 4 తెచ్చుకున్నాం.
ఓకే.
4 అదొకటి 5 అయినాయి.
ఓకే.
5 అయినాక ఇక్కడ తెచ్చి కట్టేసి పెట్టినాం. ఈ అక్కడ పాత షెడ్ ఉండే, అవి ఇంకా పాతదే ఉండే,
అంటే మీరు అప్పుడు షెడ్ అంటే అదే అప్పుడు మీరు చూసిన షెడ్ పాతది అన్నమాట. సో ఈ రెండు షెడ్లు ఈ మధ్య కాలంలో నిర్మించుకురా?
ఇవి లేవు. ఇక తెచ్చి చింత కింద మంచిగా ఉంటుంది కానీ ఎండాకాలంగా తెస్తే వాటికి మనకు వాతావరణం మడక ఇక్కడ గుడిసేసిన.
ఓకే.
గుడిసేస్తే ఆ బగ్గ ఉచ్చబోసి పెండ పెట్టి ఆయన పొక్కలు పడ్డాయి.
ఓకే.
పొక్కలు పడగా 2 నెలలు ఆయన గుడిసి ఇప్పేసిన, మళ్ళా షెడ్ వేసిన. షెడ్ వేసినాక మంచిగానే అనిపించింది, నడుతూనే ఉంది పోతూనే ఉంది. ఆయన వాటికి రోగాలు వచ్చినాయి.
ఓకే.
రోగాలు వస్తే నేను కొనుక్కుంటూ అమ్ముడు జరుగుతుంది కదా.
అంటే మీరు పశువులను కొంటారా, అమ్ముతూ ఉంటారా? అంటే అన్ని అంటే ఎక్కడ నుంచి కొనుక్కొస్తారు మీరు, ఎక్కడ నుంచి సేల్ చేస్తూ ఉంటారు మీరు ఇవన్నీ?
అట్లా ఏం బెంగళూరు ఇటు అన్ని పోయినాం కానీ అక్కడ ఈ లోకల్లో ఎవరైనా అమ్ముతా అంటే నివాసం రైతు కొనుక్కొస్తాం, మంచిగా చేస్తాం, అమ్ముతాం,
లోకల్లే కొని ఆ పశువులకి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళని చికిత్స చేయించేసి మళ్ళీ బయట అమ్మేస్తూ ఉంటారు.
అమ్మేస్తాం. మన చెట్టు కాడికి వస్తారు.
ఓకే.
ఓ 10 ఉన్నా చేస్తా, 2 ఉన్నా చేస్తా, 30 ఉన్నా చేస్తా. మాకు గడ్డికి మొదలు గడ్డి పెట్టాలి. ఏ రైతు కొత్తగా పెట్టుకున్నారంటే ఫస్ట్ గడ్డి పెట్టాలి.
అవునవును. అవునవును.
గడ్డి పెట్టినాక 2 నెలల తర్వాత గడ్డి పెరుగుతుంది. గడ్డి పెరిగినాక రోడ్డు తీసుకుంటే జర అనుమానం అవుతుంది. మెల్లమెల్ల మళ్ళీ మంచిగా అనిపిస్తే ఇంకా 2 ఒకటే పరి పద్ధతి మెయింటైన్ చేయడు దాని అందది.
ఓకే. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే లేదంటే ఒకటేసారి 10, 15 కాకుండా నార్మల్ గా ఒక 2-3 పశువులతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటారా?
ఒక పరి ఫస్ట్ 2, మళ్ళీ నెల తర్వాత 2, ఇట్లా చేస్తే వాళ్ళకు గడ్డి ఎంత అన్నం అవుతుంది, దాని ఎంత పెట్టాలి, ఎన్ని పాలు ఇస్తున్నాయి, మనకి ఏం మిగులుతుంది ఏం మిగులుతుంది అని అప్పటికి అర్థమవుతుంది.
హ్మ్. అవును. అవునవును. హ్మ్. హ్మ్. అవును.
ఫస్ట్ 10 కనుక అనుకో, 10 ఫస్ట్ 3-3 నెలలు పాలు ఇస్తాయి.
అవును.
మళ్ళీ దాన ఖర్చు కూడా లేదు. ఇక అన్ని పాలిచ్చినా కొద్ది దాన పెడతాం.
అవును.
పాలు బంద్ చేయాలి, దాన బంద్ చేస్తారు. దాన బంద్ చేయాలి, ఆవులు ఖరాబ్ అవుతాయి.
ఓకే. ఇప్పుడు ఏంటంటే మనం పశువులు తెచ్చుకునే ముందే దానికంటే ముందే దారాలు గిట్ల అన్ని అలుకుకొని ఒక 2-3 పశువులతో స్టార్ట్ చేస్తే బాగుంటది. ఇటు పశువులకు ఇచ్చే దాన కూడా కరెక్ట్ మెయింటైన్ అయితే ఉంటది, మనకు పాల ఉత్పత్తి కూడా మంచిగా ఉంటుంది అంటారు.
గదే నెలకు 2 1 2 1 పెంచుకోవాలి. ఇక
ఒక్కొక్కటి పెంచుకుంటూ పోవాలి తప్ప ఒకటేసారి అన్ని తీసుకొచ్చి మెయింటైన్ చేస్తే అయితే కాదంటారు.
మెయింటెనెన్స్ అయితే అది గడ్డి కన్నా వెనక పోతాడు, దానకన్నా వెనక పోతాడు. ఈ అన్నం ప్రకారం ఒకటే పని లక్ష రావాలంటే రాదు.
ఓకే.
మనకు నెలకు 20, 30, 50 లక్ష దాకా అవుతుంది అనుకో.
హ్మ్.
లక్ష దాకా వసూలు జరుగుతుందని మళ్ళీ పెద్ద పెడతాం. ఇంకా ఇంకా 2 లక్షలు తెచ్చి ఇంకా 10 చేస్తాం అనుకో.
హ్మ్. హ్మ్.
అట్లా భరించదు. మనం చేసుకునే అంతనే ఉండాలి ఏ రైతు కానీ.
మన స్తోమతను బట్టి మాత్రం మనం ఏ విధంగా డైరీ ఫామ్ మెయింటైన్ చేయగలుగుతామని చెప్పేసి ఆ అన్ని పశువు మాత్రం మెయింటైన్ చేసుకోవాలి.
జీతగాళ్ళు పెడతా ఎలా చెప్తే అయితే పట్టవాడి దెంకపోతారు, మోసం అయిపోతుంది.
హ్మ్. అంతేనా? మీరు ఇప్పుడు ఈ షెడ్లో మీరు ఎవరైనా వర్కర్స్ పెట్టుకుర్రా?
మేము మతక పెట్టుకున్నాము లోకల్లో మాకు 10 సంవత్సరాలు ఉన్నాడు ఓ పిల్లగాడు, వాడు నేనే చేసినాం.
హ్మ్. హ్మ్.
చేస్తే వాడు ఎప్పుడు చేస్తాడు ఆ పనిగా, ఇది ఎప్పుడు 24 గంటల పని, ఇది ఇంకా రేపు అయ్యేది కాదు, గంటకు అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మబ్బుల 4 గంటల కష్టం అంటే ఇక దాకా ఇప్పుడు అవుతుంది.
చేస్తూనే ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఊరికి పోదామన్నా మన టైం సెట్ కాదు.
టైం అయితే ఇక మళ్ళీ ఆగమాగం అవుతుంది అంత.
హ్మ్.
మళ్ళీ 3 గంటలకు ఇక్కడ ఉండాలి, ఎటు పోయినా 12 దాకా కాదు, 12 3 గంటల దాకా అందుకు 3 గంటలకు మళ్ళీ ఉండాలి, మళ్ళీ 8 అవుతుంది.
హ్మ్. కంపల్సరీ ఉండాలి.
ఏ ఓకే కోడి రెక్కలు గట్టిగా ఉంది, మనకు అందుబాటులో ఇద్దరు అన్నాములో ఓ అయ్యనో గట్టిగా ఉంటే గడ్డి వేసేటోళ్ళు పెద్ద తీసేటోళ్ళు ఉంటే ఓ 20 చేస్తే వాళ్ళకి ఏం కాదు,
ఓకే, ఫ్యామిలీ సపోర్ట్ కూడా కంపల్సరీ ఉండాలంటారు డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తే మటుకు.
ఉండాలి. చేస్తే 20 ఉండాలి. 20 ఉంటే కైకిలు పడుతుంది. ఓ లోకల్ జీతగాళ్ళు పెద్ద తీసుకొని గడ్డి వేస్తాను పెట్టుకుంటాం. మనం ఎటు పోయినా వచ్చి కొడుకులు అయ్యనో కలిసి నాలుగు వెళుతారు. ఇక ఇంకా చేస్తామంటే ఫెయిల్ అవుతుంది.
అవునవును, మన ఫ్యామిలీ పైన డిపెండ్ అయ్యి మనం ఎంతవరకు పెంచగలుగుతామో అంత పెంచుకుంటే మట్టుకే.
మళ్ళీ అంత దొరకపోయినా వాళ్ళు చేసుకోగలగాలి.
అది ఓకే.
మేము ఇద్దరం బిగాలలో ఇచ్చాం, 35 ఆవులు ఇచ్చాం. అప్పుడు ఎన్ని పూటకు 4 క్యాన్లు పోతున్నాయి.
ఓకే, అంటే అప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మీ షెడ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు 20 ఉన్నాయి కానీ అప్పుడు
ఇప్పుడు 20 ఆవులు ఉన్నాయా? సో 20 ఆవులు మొత్తం హెచ్ఎఫ్ ఆవులేనా, వేరే బ్రీడ్స్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ? జెర్సీ కానీ ఇట్లా ఏమైనా ఉన్నాయా?
హెచ్ఎఫ్ ఆవులే, జెర్సీ లేదు, హెచ్ఎఫ్ ఆవులే కొనాలి.
ఓన్లీ హెచ్ఎఫ్ ఆవులు మాత్రమే ఉన్నాయి.
అది 10 లీటర్ నుంచి 20 లీటర్ దాకా ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు రోజుకు మీకు ఈ 20 ఆవుల నుంచి రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అవుతున్నాయి మీ షెడ్లో?
మాకు 20 ఇస్తలేవు ఇప్పుడు, ఒక 9 ఇస్తున్నాయి.
అంటే ఒక రోజు పూటకు 9 లీటర్ ఇస్తారు ఒక పశువు, లేదంటే ఎట్లా?
9 ఆవులు ఇస్తున్నాయి, తతిని ఇస్తున్నాయి, అన్ని బండున్నాయి.
ఒక 20లో 9 మాత్రమే ఇస్తున్నాయి, మిగతా ఏ పాలు ఇవ్వడం లేదు.
ఏం పాలు వేయలేవు.
సో ఈ 9 కలిసి మీకు ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి అయితే రోజుకి రెండు పూటలు కలిసి
2 పూటలు కలిసి 60 60 120 పోతున్నాం.
120 లీటర్ల పాల వరకు మీరు రోజుకు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు.
మళ్ళీ 9 అది గడికోటి తింటుంది కదా, కట్టుకుంటాము కాబట్టి తింటుంది.
అవునవును.
ఈ లేకపోతే ఇస్తే అది ఉన్నాయని ఇంకా రెండు కనుక మళ్ళీ అవి తాగలేం.
అవును.
ఉన్న కాడికి వెళ్ళి తీసుకోవాలి. బాగా తినే బాగా కొద్దిగా తిన్నట్టుగా ఉండాలి మనం. ఇక లగాంచి నాకు 10 లక్షలు 200 లీటర్లు పోయాలంటే వాళ్ళు శాత కాదు.
ఓకే.
ఎందుకు సరే అంటే వెంటనే పోతుంది.
ఓకే.
ఇప్పుడు 2 బుక్కలు తినేది ఒకటే బుక్క తన్నిటికి, ఏ గడ్డి దానా 2 బకెట్ ఒకటే బకెట్ వస్తుంది.
హ్మ్.
అవే 20 ఆవులకు 40 ఆవుల తిండి పెడితే ఇవి కూడా అంత పాలుతాయి.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎంత ఎంత ఎన్ని ఎకరాల్లో ఇప్పుడు ఆ సూపర్ నేపియర్ గాని, ఆ గడ్డి గాని ఎంత అలుకున్నారు అది?
నేను 5 ఎకరాలు పెట్టినా, 35 ఆవులు ఉండే.
5 ఎకరాలు. హ్మ్.
అప్పుడు 8 లీటర్ల 8 కిలోల పాలు అనుకో.
హ్మ్.
ఫస్ట్ ఈ మండలంలో నేనే పోసుడు.
ఓకే. పాలు మీరే మండలంలో స్టార్ట్ చేసిర్రు.
నాకు బోనస్ కూడా 2 లక్షల ఇచ్చారు అది
ఓకే. హ్మ్.
ప్రభుత్వం.
హ్మ్.
మళ్ళా 4 రూపాయల బాప్తి 2 లక్షలు వచ్చినాయి.
హ్మ్.
ఇది ఈయన రామలింగ చచ్చిపోతే ఎలక్షన్ పెట్టేసాడు.
అవునవునవును.
అప్పుడు ఇంకా 3 లక్షల బోనస్ 4 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం మారింది, ఎవరు ఇస్తారో ఎవరో మనకేం తెలియదు.
ఓకే. ఓకేనే. సో, ప్రస్తుతం మీ డైరీ ఫామ్‌లో దాదాపు ఇప్పుడైతే రోజుకు 120 లీటర్ల పాల ఉత్పత్తి అయితే అవుతుందని చెప్పారు కదా!
అవుతున్నాయి.
సో, ఈ పశువులను మెయింటైన్ చేయడం కోసం మీరు ఎలాంటి దానిస్తారు వీటికి? ఎలాంటి ఫీడింగ్ గాని, ఎలాంటి కేరింగ్ తీసుకుంటారు ఈ పశువులను పెంచడం కోసం?
మనము పత్తిపిండికి భయపడద్దు, పత్తిపిండి పెట్టాలి మంచిగా.
హ్మ్. హ్మ్.
పత్తిపిండి వల్ల పెట్టకపోతే గట్క పెట్టాలి, మక్క గట్క.
ఓకే, అంటే ఈ దానాన్ని మీరే ప్రిపేర్ చేసుకుంటారా, బయటకు వెళ్ళి కొనుక్కొస్తా ఉంటారా?
సిద్దిపేట నుంచి కొనుక్కొస్తాం, అన్ని కొనుక్కొస్తాము.
అన్ని కొనుక్కొస్తా ఉంటారా?
మాకు లిక్విడ్ ఉన్నది, లిక్విడ్ వల్ల ఏది ప్రాబ్లంకు రాదు, ఏది పాలు తక్కువ.
లిక్విడ్ అంటే ఏంటిది అన్నట్టు అది?
అది మన బీరు తయారయ్యే దాంట్లో అంత మలాయి బిలాయి అన్నీ అక్కడి నుంచి హైదరాబాద్కి ఎటో వస్తుంది.
ఓకే.
ఆ డ్రమ్ములు వచ్చి పోసిపోతుంది, మంచిగా కుడిది చిక్కగా ఉంటుంది. అది తాగి ఏ కట్టైనా తింటాయి, వైద్యం తింటాయి.
ఓకే ఓకే.
ఆవు మన కళ్ళు తాగిన మన కళ్ళు తాగిన లెక్క ఆశపడి అవి మంచిగా మేసి మంచిగా ఉంటుంది, ఇస్తుంది. అది బంద్ అయినాక పాలు తక్కువ అవుతాయి ఏకదమ్మ.
Okay okay.
అది బంద్ అయిందని అది రాదు ఎట్లా అని మనం భయపడద్దు, మక్క గట్క తెచ్చుకోవాలి, దాని లెక్క మళ్ళీ వేయాలి,
ఓకే, సేమ్ వాటి లాగానే మళ్ళీ మక్క గట్క కూడా పట్టించి మళ్ళీ దాన్ని వేసేయాలి.
మళ్ళీ మక్క గట్క దాని వేసేస్తే పాలు వెనకకి పుర్రావు. ఏ రేపు వస్తుంది, అది ఎల్లుండి వస్తుంది, మనం గట్క చేసుకోవాలి. ఈ పాలు ఇచ్చేది ఇప్పుడు తింటేనే అప్పటికి ఇస్తాయి.
ఒక పశువుకు దాదాపు మీకు ఎంత దాన పెడతా ఉంటారు?
ఒక పశువుకు 1 కిలో పత్తిపిండి
అంటే రెండు పూటలు కలిసి కిలో పత్తి పిండి పెడతారా?
ఒకటే పూట, ఓ కిలో గట్క, ఇంకో కిలో అంతా శనగ పొట్టు, అదో గోధుమ పొట్టు అదో కిలో, ఇది 2 కిలోలు ఇస్తాం.
ఒకటే పూట కిలో పత్తి పిండి.
ఏది లిక్విడ్ అంతా ఒకదాని వేసి నానబెట్టి అప్పటికి దాన పోసి దానమే పోస్తాం,
ఓకే, అంటే ఇప్పుడు ఆ మ్యాట్ల పైన పోస్తా, అదే మీరు దాంట్లో పోస్తూ ఉంటారా?
పెట్లో పోస్తాం.
తోటలో పోసుకుంటారు.
నీటి గడ్డి నిండా పోతే అంత ఆ గడ్డి ఈ గడ్డి మొత్తం తింటాయి. తిన్న తర్వాత నీళ్ళు పెడతాం, నీళ్ళు పెట్టినాక పాలు పిండుకుంటాం, కడుక్కుంటాం, మళ్ళీ గడ్డి పోసి ఇంటికి పోతాం.
ఓకే, సో మీరు రోజుకు ఈ డైరీ ఫామ్ పైన ఎన్ని గంటల టైం స్పెండ్ చేస్తూ ఉంటారు ఇక్కడ మీరు?
మాకు 4కి కష్టం అంటే 2కి పోతాము. ఒక 11 నుంచి 3 దాకా 4 గంటలు మాకు రికామ్ ఉంటుంది.
రెస్ట్ ఉంటుంది
మళ్ళీ రాత్రి ఎప్పుడు చేసే పని ఉంటుంది, ఎరుగుతూనే ఉంటాయి, తిత్తనే ఉండాలి, ఆ గడ్డి కొత్తాలి, ఎత్తుకురావాలి, మళ్ళీ టైం ఉన్నప్పుడు మళ్ళీ నీళ్ళు కట్టుకోవాలి, వాటికి గడ్డికి మళ్ళీ మందు వేసుకోవాలి మనమే.
రాత్రి. ఓకే, ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు మీరు మంచి దాన కూడా ఇస్తున్నారని చెప్పారు కదా, సో దాంతో పాటుగా ఈ పశువులకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఇట్లాంటి పొదుగు వాపులు, రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి కదా, సో అలా వచ్చినప్పుడు మీరు ఎలాంటి ట్రీట్మెంట్లు ఇస్తూ ఉంటారు వాటికి?
ఇప్పుడు నాకు 15 ఏళ్ళ అనుభవం కాబట్టి దానికి పొదుగు కడితే సూది ఉంటుంది. నెయ్యపోతే జ్వరం చూస్తా, జ్వరం 105 104 ఉంటే
అంటే మీరే చెక్ చేసుకుంటారా వెటర్నరీ డాక్టర్ లాంటి వీళ్ళ?
నేనే చేసుకుంటా, నేనే అన్ని చేస్తా, చూపిస్తా, మంచిగా చేసుకుంటా, నా అనుభవం ప్రకారం తెచ్చుకుంటా.
ఓకే, సో ఓకేనా, ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు కదా, సో వాళ్ళకి ఇచ్చే సలహాలు ఏంటి? ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ షెడ్ నిర్మించుకుంటే తక్కువ బడ్జెట్లో ఏ విధంగా నిర్మించుకోవచ్చు? ఈ పశువుల ఎంపిక ఉంటుంది చూడు, ఎటువంటి పశువులను ఎంపిక చేసుకుంటే బాగుంటుందని కూడా ఒకసారి చెప్పండి.
మనము పీరు వచ్చేప్పుడు తెచ్చుకోవాలి, పాలు ఇస్తాయి కానీ ఉగాది నుంచి రోజు దాకా ఆవల కొనద్దు ఎవరు కానీ ఎటు పోయి అక్కడ వాతావరణం ఇక్కడ వాతావరణం వడది.
ఓకే. చేంజ్ అవుతూ ఉంటుంది.
అయితే జ్వరం వస్తాయి, పాలు ఇయ్యి, ఎండాకాలం తట్టుకోవు. కొనే టైంలో వర్షాకాలంలో కొనుక్కొని ఉగాది దాకా కొనుక్కోవాలి, అక్కడికే చేసుకునే పైసు. మన చల్లకాలంలో మనకు వాతావరణం పడుతుంది. ఇప్పుడు పోయి తెత్తానికి పోతారు కదా, అక్కడికి ఇక్కడికి వాతావరణం అది పడక జ్వరం వస్తుంది, మాత మీద ఇప్పుడు డాక్టర్ రమ్మంటావు, డాక్టర్ కూడా తెలియదు దాని లోపల ఏంది అని.
ఓకే ఓకే.
ఒకటి మాత మీద సెట్ అయితేనే చల్లగుట్ట కావాలి.
ఓకే. ఇప్పుడు స్టార్ట్ చేసి ఎన్ని పశువులతో స్టార్ట్ చేస్తే బాగుంటున్నారు? 4 పశువులతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటారు.
ఆ 4 సార్లు
సో ఒక డైరీ ఫామ్ నిర్మించుకుంటే ఇప్పుడు షెడ్ ఖర్చు, మీరు నిర్మించుకునే డైరీ ఫామ్ షెడ్కి ఎంత ఖర్చు అయిందంటారు?
అప్పుడు 1.5 లక్ష అయింది ఒక షెడ్డుకు.
1.5 లక్షల ఇదంతా నిర్మించుకురా గచ్చు అంతా.
ఒక షెడ్డు ఫస్ట్ అది గుడిసేసుకుని అట్లే వేసుకున్నా, గుడిసి వేసుకున్నా.
ఫస్ట్ నిర్మించుకుంది ఇదా?
వేసుకున్నాక అటు ఒక లేగలన్నా కట్టేస్తాం, లేకపోతే ఇంత దానకు అవుతుంది అది వేసిన ఇది జరిపోయాను. అవే మాకు ఏడాది వరకు 2 నెలల వరకు లేగలేని అక్కడ కడిపోలే, ఇక్కడ కడిపోలే. మన కడిపోయి పాత కొత్త ఉంది అక్కడ, అక్కడ కూడా కట్టేసినాము.
ఓకే.
ఇక్కడ వేళ కట్టేసినాము, ఇక్కడ కింద కూడా కట్టేసినాము. వేళ వాటం అయితే కాడ కట్టడంలో పెట్టుకుంటే అలా వేసుకున్నాం. అయితే ఇంకో ఏంటంటే ఇక్కడ పొడి చేసుకునే మేము, పొడి చేసుకునే ఇటు జాగలేదు. ఆ పొడినా కూడా బాగా వస్తుంది.
ఇప్పుడు మీరు ప్రస్తుతం నిర్మించుకునే డైరీ ఫామ్ షెడ్ ఎన్ని ఎకరాలు నిర్మించుకోరు?
ఇప్పుడు ఎకరాలంటే ఒక 3 ఎకరాలు ఉంటాయి అనుకో.
3 ఎకరాలలో అంటే ఇప్పుడు మొత్తం 3 ఎకరాలు మొత్తం డైరీ ఫామ్కి కేటాయించారా, ఇంకేమైనా పంటలు ఇట్లా పండిస్తున్నారా?
గడ్డి గడ్డి పంట వల్ల వేరే ఉంది. ఈ 3 ఎకరాలు గడ్డి షెడ్డు గడ్డి అని పెట్టుకొని 26 సరిపోతుంది 3 ఎకరాలు.
3 ఎకరాలు మొత్తం. సో ఓకేనే. ఇప్పుడు ఆ మంచి బ్రీడ్ అన్నారు కదా, సో వాటి పశువుల రేట్లు ఏ విధంగా ఉంటాయి?
ఓ 1,20,000 1,30,000 తెచ్చుకుంటేనే రైతు పాలిస్తుంది. అదే ఒక 60-70 వేలకు 50 వేలకు ఆవు దొరుకుతుంది, అది 5-6 ఇస్తుంది.
అవును, అంతే. దాని మీద ఎక్కువ లాభాలు ఉన్నాయంటారు.
అదే 1,20,000 పెడతాం అనుకో, అది 20 లీటర్లు వేయగలుగుతుంది. 20 లీటర్లు ఇస్తే ఏ రైతు కొన్నా 8 మీటర్లకు లోపల ఇచ్చేది కొనద్దు, లాస్ అవుతాడు. పొద్దా కట్టలు చేస్తాడు, గడ్డి ఎత్తుకొస్తాడు, దాన పెడతాడు. మీరు ఆడికి ఆడికి మనకి 8 లీటర్ మీదనే అయితేనే ఆ 2-3 లీటర్ మనకు లాభం.
ఓకే. సో ఒక మనం ఏంటంటే ఫస్ట్ పశువుని ఎంచుకునే దానిపైన ఏంటంటే పెద్ద పెద్ద డైరీ ఫామ్లు షెడ్లు నిర్మించుకునే దానికంటే ఒక మంచి పశువు మీద మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచి లాభాలు అనేవి ఉంటాయి అంటారు, అంతేనా?
లాభం కరెక్ట్ ఒక సంవత్సరానికి దాన్ని నువ్వు 1,20,000 ఒక తీరిపోతాయి.
మంచి బ్రీడ్ తీసుకోవాలి ఏ పశువు తీసుకున్నా. ఓకే. ఇప్పుడు ఏ పశువు మంచిది అంటారు? ముర్రా మంచిది అంటారా, హెచ్ఎఫ్ మంచిది అంటారా, జెర్సీ మంచిది అంటారా? మీకు తెలిసిన.
జెర్సీ పాలు తక్కువ ఇస్తుంది, దానికి రోగం రాదు, అది 7 లీటర్ దాటది.
ఓకే.
హెచ్ఎఫ్ ఎప్పుడైనా దాన్ని తట్టుకోగలిగితే అది 20 లీటర్ 22 దాకా ఇస్తుంది. దాన్నే తీసుకోవాలి. మనం 4 ఆవుల వల్ల మనం ఆ తిండి ఒక ఆవు పెడితే 2 ఆవుల పాలు ఇస్తుంది.
ఓకే. ఓకేనా.
అది 50 50 అయితే 2 కొని కత్తాం, అది 5 5 ఇస్తాయి 10 లీటర్ అవుతాయి. దానికి గడ్డి వేయాలి, కట్టేస్తే షెడ్ల పట్టది, 2 లేగలు, అది పెద్ద ఖర్చు వస్తుంది.
అవును.
అదే
సో ఇప్పుడు ముర్రా కూడా పెంచుతూ ఉంటారు కదా గేదెలు, అలాంటివి అవి అవి ఎక్కువ.
ముర్రా అంటే బర్రు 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 ముర్రా జాత అంటే బర్రె
అవును, అదే ఆ బర్రెలు పెంచుతూ ఉంటారు కదా, వాటికి కూడా పాల రేటు కూడా ఎక్కువ ఉంటా ఉంటుంది, మళ్ళీ పాలు కూడా ఎక్కువ ఇస్తాయి అంటారు కదా. సో అవి సెలెక్ట్ చేసుకుంటే బాగానే ఉంటుంది అంటారా?
బాగానే ఉంటుంది. కానీ ఎక్కడి వాతావరణం వాడు ఒక 4 తెచ్చుకొని ఇవో రెండు అవో రెండు అనుభవం ప్రకారంగా తెచ్చుకున్నాక సెట్ అవుతాడు.
ఓకే. మీరు పెంచిరా డైరీ ఫామ్లో ముర్రా గేదెలు ఎప్పుడన్నా?
మేము పెంచలేము, మేము హెచ్ఏపి పెంచినాం.
ఓన్లీ హెచ్ఎఫ్ ఆవులు మాత్రమే పెంచారు డైరీ ఫామ్లో.
మాకు గిత్తలు కూడా 2 ఉండే, అవిటితో కట్టిపించినాం, అవిటితో పెరిగినాయి, మస్తు అయినాయి.
వీటితో పాటు ఏమైనా గేదెలు ఇట్లా పెంచుతారా మీరు?
ఏం చేస్తున్నాం ఇక హెచ్ఏపి ఆవులే.
ఓన్లీ హెచ్ఎఫ్ ఆవులే.
ఇంకా
ఓకేనే. మీకైతే ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత మంచి లాభాలు అయితే ఉన్నాయంటారా?
లాభం ఉన్నది,
సో కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా మంచి పని చేసుకుంటే లాభాలు అయితే వస్తాయని చెప్తారా?
లాభాలు వస్తాయి. వాళ్ళు తెచ్చినాక అప్పు ఎత్త తీరాలని కూడా భయపడకుండా నెలకు 50,000 30,000 చిట్ వేసుకుండా లోన్ తెచ్చుకుండా చేసుకుంటే కట్టగలుగుతాడు. ఇక మరి 50 జేబులు ఉంటే ఇటు పై అటు పై వస్తాయి.
అవును.
ఇక అంటే గంటల్లో ఉంటుంది, గింతల్లో ఉంటుంది, భయం ఏమీ లేదు. అటు 4 లక్షలు తెస్తామనుకో, 4 లక్షలు మిత్తి అసలు ఎంత పెట్టాలి నెలకు అని చెప్తే కట్టగలుగుతాడు.
ఓకే
డబ్బు మళ్ళీ పాలు తక్కువ ఇంకో ఆవు లేవచ్చు ఒక నెల పైసల్లో.
ఓకే ఓకే ఓకే. మనం ఈ వచ్చిన పైసల నుంచి కూడా మంచిగా మెయింటైన్ చేసుకుంటే మన అప్పులు కాకుండా మంచిగా మనం లాభం ఉంటుంది.
లాభం ఉంటుంది. ఎవరికి జీతం ఉండకుండా వంగకుండా మన పని మనం చేసుకుంటాము. ఓ మాట పడకుండా తిట్ట పడకుండా మనకింత నీళ్లు ఉండాలి, గడ్డి ఉండాలి, రెక్కలు గట్టి కొట్టితే లెక్క
ఓకే. ప్రస్తుతం అయితే మీరైతే ఓకే లాభాలు అయితే బాగానే ఉన్నారు డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకున్నట్టయితే.
లాభం ఉంటుంది.
ఓకేనా? మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించి మా ప్రేక్షకులందరికీ మంచి సమాచారం ఇచ్చినందుకు అయితే thank you అన్న.
Thank you.
Thank you. Okay guys, ఇది మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. సో మనం ప్రస్తుతం చూసిన డైరీ ఫామ్ షెడ్ గురించి అయితే క్లియర్ గా రైతన్న మాటలో మనం అయితే తెలుసుకుందాం. ఒక 20 హెచ్ఎఫ్లను ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, వీటి నుంచి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి అవుతుంది, నెలకి ఎంత ఆదాయం సంపాదిస్తున్నారు అని చెప్పేసి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆ రైతన్న మాటలో అయితే తెలుసుకొని మీకు అయితే చెప్పాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే కింద సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసేయండి. Thanks for watching video guys.